హాయ్ ఫ్రెండ్స్, ఇది Honda Activa మూడు G bike యొక్క కంప్లీట్ వైరింగ్ డయాగ్రామ్. ఈ వీడియోలో మనం ఒక్కో వైర్ మరియు దాని ప్రయోజనం గురించి క్లియర్గా తెలుసుకుందాం. మొదటిగా మనకి బ్లాక్ కలర్ వైర్. ఇది గ్రౌండ్ వైర్, నెగటివ్. అన్ని ఎలక్ట్రికల్ పార్ట్స్, ఉదాహరణకు బల్బ్స్, ఇండికేటర్లు, హార్న్కి గ్రౌండ్ చేయడానికి ఈ వైర్ ఉపయోగిస్తారు. రెండవది రెడ్ కలర్ వైర్. ఇది battery positive connection. Red wire battery నుండి మ్యాన్ స్విచ్ లేదా ఫ్యూజ్ బాక్స్ వరకు వెళుతుంది. తర్వాతని వివిధ కంపోనెంట్లకు కరెంట్ పోహిస్తుంది. మూడవది గ్రీన్ వైర్. ఇది ఇంకొక గ్రౌండ్ లేదా ఎర్త్ వైర్. ఎక్కువగా లైట్స్ మరియు మీటర్ సెక్షన్లో యూజ్ అవుతుంది. ఆరెంజ్ కలర్ వైర్. ఇది ఇండికేటర్ ల్యాంప్స్కు పవర్ సప్లై ఇవ్వడం కోసం ఫ్లాషర్ యూనిట్ నుంచి ఇండికేటర్ స్విచ్ ద్వారా వచ్చి ఇండికేటర్ బల్బ్స్కు చేరుతుంది. బ్లూ వైట్ స్ట్రిప్ వైర్. ఇది హైబీమ్ హెడ్ లైట్కు. హైబీమ్ స్విచ్ ఆన్ చేస్తే ఈ వైర్ ద్వారా కరెంట్ బల్బుకు చేరుతుంది. యెల్లో వైర్. ఇది లో బీమ్ హెడ్ లైట్కు కనెక్ట్ అవుతుంది. లో బీమ్ ఆపరేట్ చేస్తే ఈ వైర్ ద్వారా సప్లై బల్బ్కు వెళ్తుంది. బ్రౌన్ వైర్ పార్కింగ్ లైట్ మరియు టెయిల్ లైట్కు కనెక్ట్ అవుతుంది. పార్కింగ్ స్విచ్ ఆన్ చేస్తే సప్లై ఈ వైర్ ద్వారా టెయిల్ లైట్కి వెళ్తుంది. పింక్ లేదా లైట్ గ్రీన్ హార్న్ స్విచ్కు కనెక్ట్ అయ్యి హార్న్ యాక్టివేట్ అయ్యేలా చేస్తుంది. బ్లాక్ వైట్ స్ట్రిప్. ఇది సర్క్యూట్లో మిగిలిన ఐటమ్స్, ఉదాహరణకు ఇగ్నిషన్, కాంబినేషన్ స్విచ్లకు మ్యాన్ సప్లై షేర్ అయ్యేలా చేస్తుంది. ప్రతి వైర్ కలర్కి వేర్వేరు పనులుంటాయి. వాటిని కరెక్ట్గా కనెక్ట్ చేయడం చాలా ముఖ్యం. తప్పు కనెక్షన్ వలన బైక్ ఎలక్ట్రికల్ సిస్టమ్ మొత్తం ఇబ్బంది పడుతుంది. ఇలాంటి మరిన్ని బైక్ ఎలక్ట్రికల్ మరియు మెకానికల్ సమాచారం కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ tr mechanic.